Warangal S R తోటలో ఆదివారం గ్రామ దేవత శ్రీలక్ష్మి భూలక్ష్మి బొడ్రాయి ప్రథమ వార్షికోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. బొడ్రాయి కమిటీ అధ్యక్షులు, కార్యదర్శి తాటి పాముల భిక్షపతి, చిల్వేరు రవీందర్, బండారి పూర్ణచందర్ ఆధ్వర్యంలో గ్రామ దేవత ప్రథమ వార్షికోత్సవం ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి పూజలు నిర్వహించారు. బొడ్రాయి ప్రథమ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ పల్లా పద్మ, కమిటీ కార్యదర్శి చిలువేరు రవీందర్ మాట్లాడుతూ రెండు డివిజన్లు చేసి తప్పు చేశారని, రెండింటినీ ఒకటిగా చేసి ఉన్న రెండు దేవాలయాలు శిథిలావస్థలో ఉన్నాయి కాబట్టి పునర్నిర్మాణం చేయాలని కోరారు. గ్రామదేవత శ్రీలక్ష్మి భూలక్ష్మి గత సంవత్సరమంతా అన్ని వేళలో అందరినీ ప్రజలను సుఖశాంతులతో కాపాడినందుకు అమ్మవారికి మొక్కి పూజలు పెద్ద ఎత్తున నిర్వహించారు. గత సంవత్సరం బొడ్రాయి స్థాపనలో సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ప్రథమ వార్షికోత్సవం కార్యక్రమంలో కూడా చిన్నవారి నుండి పెద్దవారి వరకు ప్రజలు సహాయ సహకారాలతో ఈ వార్షికోత్సవం నిర్వహించుకున్నామని అన్నారు. ప్రజల సహాయ సహకారాలతో ఈ వార్షికోత్సవం నిర్వహించుకున్నామని, ప్రజల చేయూత ఇయ్యడంతో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నామని అన్నారు. బొడ్రాయి ప్రథమ ఉత్సవం ఆదాయ లావాదేవీల పుస్తకాన్ని కమిటీ మరియు కార్పొరేటర్ల ఆధ్వర్యంలో ఆవిష్కరించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రవి, అరుణ, సుధాకర్, మాజీ కార్పొరేటర్ వేణు, కుమారస్వామి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, మన ఎస్ఆర్ఆర్ తోటలో ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్లో శ్రీలక్ష్మి భూలక్ష్మి దేవత వార్షికోత్సవం సందర్భంగా ప్రజలందరినీ సుఖ సంతోషాలతో కోరాలని, ఈ పక్కనే కనక దుర్గ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయం ఉన్నది, మధ్యలో అది శ్రీలక్ష్మి భూలక్ష్మి దేవి ఉన్నది, పక్కన ఆంజనేయ స్వామి ఉన్నది, అటు పక్క పోతే పోచమ్మ తల్లి ఉన్నది. ఈ అన్ని టెంపుల్ల మధ్యలో శ్రీలక్ష్మి భూలక్ష్మి దేవత ప్రజలందరూ మాకు బొడ్రాయి కావాలని ఎన్నో ఏళ్ల నుండి మేము కోరుతున్నామని చెప్పడంతో మేము ఇద్దరం కార్పొరేటర్లం కలిసి ఇక్కడ బొడ్రాయిని నిలబెట్టడం జరిగింది. ఈ సంవత్సరం నా తోటి మీడియా మిత్రులందరికీ, ఈ కమిటీ సభ్యుల ఈరోజు నీళ్లు పోయడం జరుగుతున్నది. రేపు పంచామృతాలతోటి చేయడం జరుగుతుంది. సంవత్సరానికి అందరూ చాలా చల్లగా మన తల్లి కాపాడుతుందని మేము కోరుతున్నాం.
తోట చాలా ప్రాధాన్యత సంతరించుకున్న ఒక గ్రామం. దాన్ని పేన ప్రభుత్వం వారు ఈ యొక్క సిరంగి రాజారాం తోటను రెండు డివిజన్లుగా తప్పు చేశారు. ఇప్పుడు రాబోయే ఎన్నికలైనా సిరంగి రాజారాం తోటను ఒకటే గ్రామంగా చేయండి. సిరంగి రాజారాం తోటలో రెండు దేవాలయాలు, సుదీర్ఘమైన దేవాలయాలు, ప్రాచీనం చెందిన దేవాలయాలు, హనుమాన్ల గుడి శిథిలావస్థలో ఉందండి. మీరు ఏం చేస్తారో, ఇద్దరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి కొండా సురేఖ మేడం గారిని పిలిపించి మా దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నా. అదేవిధంగా మా సిరంగి రాజారాం తోట ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి బొడ్రాయి ప్రతిష్టా కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా ప్రజల సహకారంతో పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ యొక్క అభిషేక కార్యక్రమం అనంతరం సాయంత్రం కుంకుమ పూజ కార్యక్రమం ఉంటది. రేపు హోమాలు ఉంటాయి. తద్వారా మహా అన్నదాన కార్యక్రమం ఒంటి గంటకు ప్రారంభమవుతుంది. ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి సిరంగి రాజారాం తోట ప్రజలకు, ముఖ్యంగా మాకు సహకరించిన ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా యొక్క మా నా తోటి మిత్ర బృందం ఈ యొక్క బొడ్రాయి కమిటీ వారందరూ కూడా కింది స్థాయి నుండి మొదలుకొని పై స్థాయి వరకు భేషజాలు లేకుండా ఒకరికొకరు సహకరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు పేరు పేరున వారందరికీ కూడా ఈ యొక్క వేదిక ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఈ యొక్క రాబోయే రోజుల్లో ఈ యొక్క ఈ యొక్క నివేదిక ప్రజలకు పంపడానికి కారణం ఏంటంటే, మేము ఏ కార్యక్రమం చేసినా వారు మాకు పూర్తిగా సహకరించే విధంగా వీరు జవాబుదారీగా ఉంటారు, వీళ్ళు ఎలాంటి నష్టం చేయరు. కాబట్టి మీరు వీరికి నమ్మి ఏ పనైనా అప్పచెప్పచ్చనే ఉద్దేశంతో ప్రజలకు ఈ యొక్క లెక్క పత్రాలు అప్పచెప్పడం జరుగుతుంది. వరంగల్ జిల్లాలో నాకు తెలిసి ప్రప్రథమంగా మేమే ఈ లెక్కలు అప్పచెప్తామని అనుకుంటున్నా. మీకు కూడా తెలిసే ఉంటుంది మిత్రుల సోదరు, పత్రికా సోదరులందరూ కూడా దయచేసి మీ సహకారం కూడా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.